Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్లు వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Talent test Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ మూడవ తేదీ బుధవారం ఉదయం.
తొమ్మిది గంటలకు. స్థలం Smart Learn Computer Institute, fourth floor, Prasad Lab building పైన, near town church, Bose Road, Tenali. సంప్రదించవలసిన phone number six two eight one six zero five four two zero.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali మండలం పెదరావూరులో వరాల జల్లు కురిపించారు జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. పెదరావూరులో ఎన్నికల క్యాంపెయిన్ నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి ఆప్యాయంగా పలకరించారు. తొలుత నాదెండ్ల మనోహర్కు గ్రామస్తులు పూలు జల్లుతూ ఘనస్వాగతం పలికారు. గ్రామంలో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ రోడ్ల మీదకి వచ్చారు. నాదెండ్ల మనోహర్ జిందాబాద్, గ్లాసు గుర్తుకే మన ఓటు అంటూ నినాదాలు చేశారు. అసెంబ్లీ అభ్యర్థిగా గాజు గ్లాసు గుర్తుపైన తనకు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా చంద్రశేఖర్కు సైకిల్ గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా గ్రామస్తులు తమ సమస్యలను నాదెండ్ల మనోహర్ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ, గతంలో తాను ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి లబ్ధిదారులను గుర్తించి సంక్షేమంపై ఒక నమ్మకం కలిగే విధంగా పనిచేశానని అన్నారు. ప్రస్తుతం పెదరావూరులో రెండు బజార్లు తిరగగానే ప్రజలు ఇళ్ల స్థలాల కేటాయింపులో వివక్ష చూపించారని తన దృష్టికి తెచ్చారన్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారమని, తమకు ఇళ్ల స్థలాలు ఇవ్వలేదని, కావాలనే తమ పేర్లను తొలగించారని చెప్పారు. నేను మాట ఇస్తున్నా, రేపటి రోజున టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే తప్పకుండా ప్రతి ఒక్కరిని సమానంగా చూసే విధంగా లబ్ధిదారులు ఎంపిక చేస్తానన్నారు. ఇక్కడ బరియల్ గ్రౌండ్ సమస్య ఉందని, రాబోయే రోజుల్లో భూసేకరణ చేసి బరియల్ గ్రౌండ్ సమస్య లేకుండా చేస్తానని హామీ ఇచ్చారు నాదెండ్ల మనోహర్. అదేవిధంగా రానున్న రోజుల్లో తెనాలి మధ్య గుండా ప్రవహించే పంట కాలువలను యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేసే విధంగా ఒక మంచి కార్యక్రమం చేపడదామని హామీ ఇచ్చారు నాదెండ్ల. ఇలా పెదరావూరు గ్రామంలో నాదెండ్ల మనోహర్ ఎన్నికల క్యాంపెయిన్ వైభవంగా జరిగింది.
వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అను నిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. పేదోళ్ళు పేదోళ్ళు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అనునిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. బీదోళ్ళు పేదోళ్ళు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగ వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు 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 నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. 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 నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు.
అందరూ నమస్కారం అండి. ఈరోజు జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పెదరావూరులో ఈరోజు చాలా అద్భుతంగా మీ అందరం కూడా కలిసికట్టుగా ఒక మంచి వాతావరణంలో ప్రజలకు ఇంకా దగ్గరయ్యే విధంగా మా ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్తూ అక్కడ ఉన్న సమస్యలపైన అవగాహన తెచ్చుకునే విధంగా పౌరులందరినీ కూడా కలుస్తూ ఉన్నాం. చాలామంది ఎంతో ఆవేదనతోటి ఆరోగ్య సమస్యలు ఉన్న వృద్ధులు, మహిళలు చాలా అన్యాయంగా మాకు పెన్షన్ రాకుండా చేశారు. పక్షవాతం వచ్చిన వాళ్ళు చాలామంది పదిసార్లు తిప్పించుకున్నారు మమ్మల్ని. గుంటూరు ఆసుపత్రి కూడా పంపించారు, తెనాలి ఆసుపత్రికి పంపించారు. కాగితాలు మేము పెట్టినా కూడా మాకు పెన్షన్ రాలేదనే భావన చాలామంది వ్యక్తపరిచారు. చాలా బాధించింది. పెదరావూరులో ఇక్కడ ఉన్న వ్యవస్థని గతంలో మనం ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునే వాళ్ళం, ఏ విధంగా ప్రతి ఒక్కరికి సంక్షేమం అందే విధంగా ఇంటింటికి తిరిగి మరి లబ్ధిదారుల్ని గుర్తించి ఆ సంక్షేమం పైన ఒక నమ్మకం కలిగే విధంగా ప్రభుత్వంలో మనం పని పనిచేసే వాళ్ళము. ఈరోజు రెండు బజార్లు తిరగగానే ఒక ఒక బాధ, ఒక ఆవేదన చాలా స్పష్టంగా కనపడుతోంది. అన్నిటికంటే బాధాకరమైన విషయం ఏంటంటే వివక్ష చూపించారు ఇళ్ల స్థలాల కేటాయింపుల్లో. ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళం, మేము తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళం కాబట్టి మాకు ఇవ్వలేదు, కావాలని మా పేర్లు తొలగించారు, రెండు సార్లు లిస్టులో ఉన్నా కూడా తీసేశారనే బాధ చాలామంది వ్యక్తపరిచారు. ఈరోజు రేపటి రోజున ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళందరికీ మాటిస్తున్నాం, తప్పకుండా ప్రతి ఒక్కరిని సమానంగా చూసే విధంగా లబ్ధిదారుల విషయంలో ఎంపిక చేసినప్పుడు ఎవరిని కూడా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళనే భావన కాకుండా పేదరికంలో పాపం కష్టపడుతున్న వ్యక్తులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడం, అదేవిధంగా వాళ్ళకి పాపం ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు పెన్షన్ వచ్చే విధంగా మనం సహాయపడాలి. సంక్షేమం అంటే బట్టలు నొక్కడమే కాదు, ప్రతి ఇంటికి ఆ సంక్షేమం చేరే విధంగా నిజాయితీగా పరిపాలించాలనే భావన వీళ్ళందరూ కూడా వ్యక్తపరిచారు. అదేవిధంగా పెదరావూరులో సైడ్ కాలువల గురించి చాలామంది ప్రస్తావించారు. నూటికి నూరు శాతం రేపటి రోజున సైడ్ కాలువ ఏర్పాటు చేసే విధంగా తప్పకుండా నిధులు తీసుకొచ్చి పల్లెలో మొత్తం అన్ని ప్రాంతాల్లో కూడా మన పెదరావూరులో ఆ సైడ్ కాలువలు ఏర్పాటు చేసి డ్రైనేజ్ ఎక్కడ కూడా సమస్య లేకుండా చేద్దాం.
ఇంకో ముఖ్యమైన విషయం, బరియల్ గ్రౌండ్స్ గురించి ప్రస్తావించారు యువత నా దగ్గర. తప్పకుండా మీ అందరం కూడా ఈరోజు కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకున్నాం. రాబోయే రోజుల్లో కొన్ని భూమి సేకరణ చేసి ఎవరికి ఇబ్బంది కలగకుండా బరియల్ గ్రౌండ్స్ విషయంలో మాత్రం తప్పకుండా ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా భూసేకరణ చేసి ఇక్కడ బరియల్ గ్రౌండ్స్ నిర్మాణం కూడా చేస్తామని ఈ సందర్భం తెలుపుకుంటూ, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ పొత్తులో తప్పకుండా రాబోయే రోజుల్లో పార్లమెంట్ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, శాసనసభ అభ్యర్థిగా నన్ను గెలిపించమని ఇంటింటి తిరిగి మేము ప్రచారం చేస్తున్నాం. సహకారం సహకారం అందించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందుకెళ్తున్నాం.
రైతులకి, కౌలు రైతులకి, రైతులకి అలాగే పంట కాలువలన్నీ దారుణంగా ఉన్నాయి సార్. బయట ఆ వాటర్ బయట ఎట్లా?
ఇంకో వాస్తవం ఏంటంటే చాలా మంది రైతులే కాకుండా మహిళలు కూడా ఒక్కసారి పంట కాలువ గురించి చూడండి, కనీసం వీళ్ళు మరమ్మతులు చేయలేదు, పూడిక తీయలేదు, చెత్తతో ఎట్లా నింపుపోయిందో అనే విషయం అందరూ కూడా గుర్తించి మరీ ప్రత్యేకంగా తీసుకెళ్లి చూపించారు. తప్పకుండా దాన్ని కూడా ఒక యుద్ధ ప్రాతిపదిన మనకున్న పంట కాలువలన్నింటినీ కూడా బాగు చేసే విధంగా ఒక మంచి కార్యక్రమం రేపటి రోజున ప్రభుత్వం వచ్చినాక చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.